నాకు కూడా తీయాల.
ఇవాళ నేనైతే వాటర్ ఫాల్కి అయితే వెళ్ళాను. అందులో ఒక పెద్ద చేప కనిపించింది. మాకు కొంచెం చూడడానికి చాలా భయం అనిపించింది.
చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే చేప పట్టుకున్నాం. హాయ్.
ఇవాళ నైట్ అయితే మాకు ఫుల్ ఎంజాయ్.
ఓకే,
ఒకసారి చూడండి వ్యూ ఎంత బాగుందో. మేమైతే చూసి చాలా ఎంజాయ్ చేసాం. అయితే ఈ ప్లేస్ ఎక్కడ ఉందంటే ఒరిస్సాలో రామగూడ అనే ఊరిలో ఉంది. ఇది చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే చుట్టూన వ్యవసాయం చేసే భూములు చాలా అందంగా కనిపిస్తుంది.
ఇదే మోటరా
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
బాగా పడుతుందా లేదా?
అయితే మేమైతే ఇద్దరం వెళ్ళాము, కానీ ఫోటోలో కనిపిస్తున్నా నేను ఒక్కరిని. అయితే చూడండి ఒకసారి ఆ పాడలో ఒకసారి నేనైతే ఎక్కి ట్రై చేసాను, చాలా హ్యాపీగా ఉండింది. కానీ ఇంకా ఎక్స్పీరియన్స్ చేయాలి.
బాగుంది బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ లొకేషన్కి. ఇది కేవలం వర్షాకాలంలో కాకుండా శీతాకాలంలో మాత్రమే ఉంటుంది.
కట్టి కట్టి నిలువురు
మేమైతే చాలా పెద్ద సేపు పట్టుకున్నాం, చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ నైట్ ఫుల్ ఎంజాయ్ చేస్తామని మేము అనుకుంటున్నాం.
తీసా కింద పెడితే అన్న వీడియో అలా ఇలా కెమెరా. చేప కూర మామూలు కాదు మరి. ఓ రెండు ఫోటోలు తీసి.
భలేగున్నదిరా.